dj Tillu సినిమాతో తెలుగులో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు siddhu jonnalagadda. ఇక ఈ సినిమాతో ఆయన ఒక మంచి గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర కూడా వేసుకున్నారు. ఇక దాంతో ఈ సినిమాకి సీక్వెల్గా రీసెంట్గా tillu square అనే సినిమా వచ్చింది. ఇక ఈ సినిమా కూడా సూపర్ డూపర్ సక్సెస్ని సాధించడంతో ఆయన భారీ సక్సెస్ సాధించడమే కాకుండా 100 కోట్ల కలెక్షన్స్ సాధించిన హీరోల్లో ఒకటిగా నిలిచిపోయారు. ఇక ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఇక టిల్లు క్యూబ్ సినిమాను కూడా చేయాలని చూస్తున్నారు. ఇక దానికి సంబంధించిన కథను సిద్ధం చేసే పనిలో siddhu jonnalagadda ఉన్నారట. ఇక సిద్ధుతో పాటు మరొక ఇద్దరు హీరోలు కూడా ఈ సినిమాలో భాగం కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఇందులో తేజ సజ్జాతో పాటు విశ్వక్ సేన్ కూడా భాగం కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే siddhu jonnalagadda టిల్లుగా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. మరి వాళ్ళిద్దరూ ఈ సినిమాలో ఎలాంటి పాత్రను పోషిస్తారు అనేది కూడా తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయక తప్పదు. ఇక ఇంతకు ముందు వచ్చిన రెండు పార్ట్లతో పోల్చుకుంటే ఈ సినిమా మరింత మంచి కథతో ప్రేక్షకులందరికీ నచ్చే విధంగా ఉంటుందని సినిమా యూనిట్ అయితే తెలియజేస్తున్నారు. ఇక ఇప్పుడు సిద్ధు బొమ్మరిల్లు భాస్కర్, నందిని రెడ్డి లాంటి డైరెక్టర్ల డైరెక్షన్లో సినిమాలను చేస్తున్నారు. ఈ సినిమాలు పూర్తి అయిన తర్వాత టిల్లు క్యూబ్ సినిమాని తెరకెక్కించబోతున్నట్లుగా తెలుస్తుంది. నిజానికి సిద్ధు ఈ స్టేజ్కి రావడానికి చాలా కష్టపడ్డారు.